నైట్ నుండి కూడా నిన్నటి నుండి కూడా రకరకాల అడ్డంకులు వచ్చినా కూడా అతలు స్వామి గారు మేము రావాలని డిసైడ్ అయినట్టు సో బ్రహ్మాండమైన దర్శనం జరిగింది అండ్ డెఫినెట్లీ వెరీ పవర్ఫుల్ టెంపుల్ అని తెలుసు నాకు సో రిలీజ్ కూడా మాకు ఏమి కొంచెం అడ్డంకులు ఇటు అయినా కూడా ఐ థింక్ గాడ్ ఈస్ విత్ అస్ మేము కష్టపడ్డోళ్ళకి ఏం జరగాలో అదే జరుగుతుంది అనుకుంటున్నాం మేము ఆనెస్ట్ గా సినిమా తీసినాము సో బయట ఏ ఇష్యూ జరిగినా ఐ డోంట్ థింక్ సో ఎనీథింగ్ విల్ స్టాప్ ద ఫిల్మ్ సో సినిమా గెలుస్తుంది ఆబ్వియస్లీ అండ్ తప్పు ఎవరిది లేదు కాబట్టి డెఫినెట్లీ విన్ అండ్ ఇక్కడికి వచ్చినందుకు అనుదీప్ థ్యాంక్ యూ సో మచ్ ఇస్ వెరీ డియర్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ చాలా చాలా బాగా చూసుకున్నాం వచ్చి వెళ్తున్నప్పుడు దాకా సో నథింగ్ పొలిటికల్ డెఫినెట్లీ వెరీ క్లోజ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ సో ఇంకా తిరిగి హైదరాబాద్ వెళ్తున్నాం రేపు ఎల్లుండి కూడా కొన్ని ప్రమోషన్స్ తీసుకొని ఫోర్టీన్త్ రోజు గ్రాండ్ రిలీజ్ అవుతుంది సినిమా అదే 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 సినిమా సినిమాలో కనిపించేది గంట ఆ అమ్మాయి గేటప్పుడు అది చెప్పినాం కదా నిన్న దానికి ప్రెస్ మీట్ పెట్టి ఆల్రెడీ ఇచ్చాం కదా లేదు అసలు లేదు అది నిన్న క్లియర్ గా నేను మెన్షన్ చేశాను నిన్న స్పందించిన సార్ దానికి అది మా బాధ్యత కాదు ఎవరు మాట్లాడినా కూడా సినిమాలో వెయ్యి మంది పనిచేస్తారు పలాన్ వాళ్ళు వాళ్ళ పదజాలన అనేది మా రెస్పాన్సిబిలిటీ కాదు అండ్ డెఫినెట్లీ జనాలు కూడా అది అర్థం చేసుకుంటారు అందరికి కూడా తెలుసు దట్ ఈస్ నాట్ అవర్ ప్రాబ్లమ్ అండ్ దట్ ఈస్ నాట్ అర్ థింగ్ బట్ స్టిల్ వి సో సో ఐ డోంట్ థింక్ స్టాప్ ది రిలీజ్ మా బ్రహ్మాండంగా మీ అంతా పక్కన పెట్టి నవ్వు నవ్వుకోనికే బ్రహ్మాండమైన సినిమా అండ్ యూత్ ఎస్పెషల్లీ యూత్ అందరు కలిసి ఒక టూ రెండు పావు గంటలు థియేటర్ లో నాకు తెలిసి గా ఉండరు ఎవడు ఏదో ఒకటి వాగుతా ఉంటారు అందరు అంటే సినిమా చూస్తే నో రాగదు అట్లా కొంచెం మంచి యూత్ కాంటెంట్ ఉంది సినిమా ట్విట్టర్ కదన్నా అది ఇంకా నేను కూడా ఎవరు అట్లా ఎవరు అంత జనాలు ఫ్రస్ట్రేషన్ చూపించుకునేదే ట్విట్టర్ లా மூணு சினாலசாரது ஏமா சுடி சுடிலா மஞ்சள் கே உண்ட்